కళ్యాణ్ అనామిక పెళ్ళి ఏ ఏ అడ్డు లేకుండా సక్రమంగా అయిపోతుంది. అయిపోయిన వెంటనే ఇంద్రాదేవి, కావ్య, ధాన్యలక్ష్మి, అపర్ణ వీళ్ళందరూ అరవింద, కావ్య, అరవింద, పద్దు, కుచిల వీళ్ళందరికీ తాంబూల చీర, గాజులు, తాంబూలం అవి ఇస్తూ ఉంటారు. చాలా సంతోషంగా ఉందమ్మా, పెళ్ళి సక్రమంగా అయిపోయింది, మీరు కూడా కలిశారు, మన రెండు కుటుంబాలు చాలా హ్యాపీగా ఉన్నాయి. ఇలాగా మరి మళ్ళీ ఎన్ని రోజుల తర్వాత కలుస్తాము, ఇలాగ అప్పుడప్పుడు కలుస్తూ ఉంటే మనకి బాగుంటుంది అని ఇంద్రాదేవి అంటూ ఉంటుంది. దానికి అపర్ణ ఇంకెందుకు అత్తగారు, సంక్రాంతి వస్తుంది కదా, మళ్ళీ సంక్రాంతికి కూడా కలవచ్చు అని అంటూ ఉంటుంది. సరే అని చెప్పి ఎటోలు అటు వెళ్ళిపోతూ ఉంటారు. కావ్య విక్కీ కాసి వెళ్ళి మీకు ఒక విషయం చెప్తాను అంటూ, మీకు పద్దుకి ఎలాంటి ఒప్పందాలు ఉన్నాయో నాకు తెలియదు కానీ పద్దు మిమ్మల్ని చాలా లవ్ చేస్తుంది, చాలా ఇష్టపడుతుంది. మీరు మాత్రం పద్దుని విడిచిపెట్టకండి. పద్దు అంటే చాలా మంచి అమ్మాయి, ఆ అమ్మాయి నమ్మిందంటే విడిచిపెట్టదు అని అంటూ ఉంటుంది. కావ్య రాజుతో అయితే పద్దు ఎలా చెప్తూ ఉంటుంది, మీకున్న ఉన్నత స్థాయిని కావ్య ఎప్పుడూ కిందకి దించదు. కావ్య మిమ్మల్ని చాలా ఇష్టపడుతుంది, మిమ్మల్ని చాలా బాగా నమ్ముతుంది. మీరు మాత్రం ఆ నమ్మకాన్ని కోల్పోనివ్వకండి. మీరు మీకున్న మర్యాదని అన్నిటిని కావ్య కాపాడుకోగలదు అని పద్దు రాజుతో అంటూ ఉంటుంది. విక్కీ రాజు దగ్గరికి వెళ్ళి హాయ్ బ్రో, సరే అయితే వెళ్దామేదని హగ్ చేసుకొని బాయ్ చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళి కవైన కళ్యాణి దగ్గరికి వెళ్ళి ఆల్ the best అని చెప్తూ ఉంటాడు. చెప్పి ఒకరికొకరు హగ్గిచ్చుకొని ఎటోలటు వెళ్ళిపోతూ ఉంటారు. దాని తర్వాత పద్దు చెప్పిన విషయాలకి రాజు ఏమన్నాడు, కావ్య ఏమనకుండా సైలెంట్గా ఉండిపోతూ ఉంటాడు. కావ్య చెప్పిన దానికి విక్కు కూడా సైలెంట్గా పద్దు కాస్త చూసుకొని కామ్గా ఉండిపోతూ ఉంటాడు. సరే అయితే ఉంటామైతే అని చెప్పేసి ఒకరికొకరు హగ్గిలిచ్చుకొని ఎటు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతూ హ్యాపీగా ఉంటారు.